వసంత్, బీజేపీ కూడా కలిసి రావాలని గట్టిగా కోరుతున్నారు పవన్. అయితే ఒకవేళ బీజేపీ అడుగుతున్న సీట్లలో క్లాష్ అయితే గనక పవన్ ఏమైనా మెత్తబడే ఛాన్స్ ఉందా? మరోవైపు టీడీపీతో ఇప్పటికే సీట్లపై జనసేనకు ఓ క్లారిటీ ఉందంటున్నారు. మరి ఆ లెక్కతోనే త్వరలో ఢిల్లీ వెళ్ళబోతున్నారా?
సో ఖచ్చితంగా అధికార వైసీపీని గద్దె దింపడమే లక్ష్యంగా ఇటు పవన్ కళ్యాణ్ పదే పదే వ్యూహరచన చేస్తున్నారు. అందులో భాగంగానే అవసరమైతే తెలుగుదేశం పార్టీ విషయంలో ప్రధానంగా ఆయన వెనకడుగు వేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ముఖ్యంగా అభ్యర్థుల ఎంపిక నుంచి కావచ్చు, లేకపోతే మరేదైనా విషయాల్లో కావచ్చు, తెలుగుదేశం పార్టీ విషయంలో తాను చాలా క్లియర్గా వెళ్తున్నారు. సో ఇదే రకమైనటువంటి వైఖరిని బీజేపీ విషయంలో కూడా అనుసరించేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో మొదటి నుంచి కూడా ఆయన బీజేపీ జనసేన పార్టీ పొత్తులో ఉంది, పొత్తుతో కలిసే వెళ్తాం, అవసరమైతే తనకు ఏపీ నేతలతోటి పెద్దగా సఖ్యత లేదు కాబట్టి జాతీయ స్థాయి నేతలతోటి పదే పదే తను టచ్లో ఉంటున్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులపైన కావచ్చు, ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఈ అన్ని అంశాలపైన కూడా జాతీయ నేతల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను. బీజేపీ తనతో కలిసి వస్తుందని ఆశాభావాన్ని ఆయన పదే పదే వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పుడు బీజేపీ కూడా జనసేనతో కలిసి ఇటు తెలుగుదేశం పార్టీతో కలిసి ముందడుగు వేసేటటువంటి అవకాశం ఉంటే, అంటే 2014కి సంబంధించిన సినారియో రిపీట్ అయితే ఖచ్చితంగా బీజేపీ జనసేనకి సంబంధించినటువంటి సీట్లకు సంబంధించిన ఎంపిక విషయంలో కొంత క్లాష్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. అవసరమైతే ఈ విషయంలో పవన్ కళ్యాణ్ ఒక అడుగు వెనక్కి వేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నారనే సంకేతాలు బలంగా పోతుంది. అందుకు ప్రధానమైనటువంటి కారణం అధికార వైసీపీని గద్దె దించడమే లక్ష్యంగా తాను అడుగులు వేస్తా ఉన్నాను. ప్రధానంగా ఇక్కడ రాజకీయాలు కావచ్చు, లేకపోతే పదవులు కావచ్చు, మరేది తనకు ప్రాధాన్యత కాదు. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని గద్దె దింపి కూటమిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే లక్ష్యమని పదే పదే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా జనసేన పార్టీ సంబంధించిన నేతలు కావచ్చు, సీటాస్తున్నటువంటి నేతలు కూడా ఈ అంశాన్ని కన్వే చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. సో ఇప్పుడు బీజేపీ కలిసి వస్తే కనుక అవసరమైతే బీజేపీ విషయంలో ఒక మెట్టు దిగేందుకు కూడా పవన్ కళ్యాణ్ సిద్ధంగా ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో బీజేపీ విషయంలో కావచ్చు, తెలుగుదేశం పార్టీ విషయంలో పవన్ కళ్యాణ్ తన వైఖరిని కుండబద్దలు కొట్టినట్టు చెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఒకవైపు బీజేపీ వరుస విజయాలతో దూసుకుపోతూ ఉండటం, మరోవైపు తెలుగుదేశం పార్టీ కూడా తనకున్నటువంటి బలాన్ని రోజు రోజుకు పెంచుకుంటూ ముందుకు వెళ్ళటం, అదే స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం తన బలాన్ని పెంచుకునే ప్రయత్నంలో భాగంగా ఎత్తుకు పై ఎత్తులు ఎత్తు వ్యూహాలను అనుసరిస్తుండటం, వీటన్నిటి దృష్ట్యా ప్రత్యామ్నాయ ప్రభుత్వం ఏర్పాటు కావాలి. ముఖ్యంగా కూటమిగా ఎన్నికల్లో బరిలో దిగాలి. అందులో జనసేన పార్టీకి సంబంధించి కూడా భాగస్వామ్యం కావాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. కాబట్టి ఇటు సీఎం ఎవరు, లేకపోతే పదవుల పంపకాలు ఇవన్నీ ప్రామాణికం కాదు, కేవలం ప్రభుత్వాన్ని గద్దె దింపడమే తన ముందున్నటువంటి లక్ష్యమని పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తున్నారు.
ఎస్.
సో జేపీ నడ్డా గతంలో పవన్ కళ్యాణ్ కలిసినటువంటి సందర్భంలో సైతం ఈ అన్ని అంశాలను కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళినటువంటి పరిస్థితిని పవన్ కళ్యాణ్ గుర్తు చేస్తున్నారు. కాబట్టి బీజేపీ విషయంలో అవసరమైతే సీట్ల సర్దుబాటుకి సంబంధించి కూడా ఒక అడుగు వెనక్కి వేసేటటువంటి అవకాశం ఉందని ఆ పార్టీ నేతలు కానీ పవన్ కళ్యాణ్ కానీ పదే పదే అయితే చెప్తా ఉన్నారు.